బంద్ తలపెట్టాం, మీ అందరికీ తెలుసు. రేపు బంద్లో అందరూ పాల్గొనండి. అందరూ మీ మీ విద్యా సంస్థలకి, మీ మీ ఊర్లో ఉన్న విద్యా సంస్థలకు తెలపండి, బ్యాంకులకు తెలపండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి రేపు బంద్ అన్న కార్యక్రమం అందరికీ తెలియజేయండి. నేను ముఖ్యంగా ఇది లీడర్స్ని, ఆల్రెడీ నా ఇంటి చుట్టూ పోలీసులు ఉన్నారు. అలాగే లీడర్స్ అందరినీ కూడా రేపు తిరగనివ్వకుండా చేయడానికి ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. కాబట్టి లీడర్స్ని పెట్టేయండి. ఈ రోజున రేపు ప్రతి ఒక్కరు లీడర్. కాబట్టి మీరు ఒక ఎన్నో గ్రూపులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రూపుల ద్వారా మీ గ్రూపుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా యాక్షన్లో దిగిపోండి, యాక్షన్లో దిగిపోండి. ఇంకో హైవేలో నేను చెప్తున్నది ఏంటంటే, ప్రతి ఊరికి మన హైవేకి దగ్గర ఉన్న ఊర్లు ఉంటాయి. ఆ ఊర్లో ఉన్న హైవేకి దిగ్బంధం చేయడానికి ప్రతి ఊరోళ్ళు కూడా 11 గంటలకల్లా ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ ప్రతి ఊళ్ళు కూడా బయటకు వచ్చేసి ఆ హైవే దిగ్బంధం చేయండి. ఎందుకంటే ఒక చోట అంటే పోలీసులు ఉంటారు తప్పితే హైవే మొత్తం పోలీసులు ఉంటారు. హైవే మొత్తం కూడా మీరు దిగ్బంధం చేశారంటే డెఫినెట్గా బంద్ సక్సెస్ అయిపోతుంది మనకి. కాబట్టి ఆ రకంగా వెళ్ళండి. ఏ స్కూల్ కూడా నడవడానికి వీల్లేదు, ఏ బస్సు కూడా తిరగడానికి వీల్లేదు. నేను ఇక్కడ రాజమండ్రిలో నేను 6ంటికి టౌన్స్లో ఉన్న వాళ్ళందరూ 6ంటికల్లా ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళిపోండి, బస్సుల్లో ఇచ్చేయండి. అలాగే ట్రైన్స్ కూడా రిమోట్ ఏరియాలో ట్రైన్స్ కూడా ఆఫ్ చేయడానికి ప్రయత్నించండి. మెయిన్ స్టేషన్స్లో ట్రైన్స్ ఆఫ్ చేస్తే డెఫినెట్గా పోలీస్ ప్రొటెక్షన్ అది ఉంటుంది. రిమోట్లో మీరు ట్రైన్లు ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తే ఉండదు. డ్యామేజ్ మట్టుకు దేనికి చేయొద్దు. డ్యామేజ్ చేయకుండా ఆఫ్ చేసి మన నిరసన తెలియజేయాలి. ఈ నిరసన సుప్రీంకోర్టుకి తగలాలి, గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వానికి తగలాలి. ఈ రిజర్వేషన్ వర్గీకరణ అన్నది రద్దు చేయాలి. ఇంతకుముందు ఏదే రకమైన సిస్టమ్ ఉందో ఆ రకమే కంటిన్యూ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిందిగా, ప్రతి ఒక్కరు నాయకులే. ఇంకా దీంట్లో ఈడు నాయకత్వం, వాళ్ళ నాయకత్వం, ప్రతి ఒక్కరు నాయకులే. అలాగే స్టీల్ ప్లాంట్ వాళ్ళు కానీ, ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు కానీ, అన్ని యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఈ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని ఈ బంద్ని ఆల్ ఇండియా లెవెల్లో టాప్గా మనం చేసామన్న పేరు మనం తెచ్చుకోవాలి. దానికి అందరినీ కృషి చేయమని కోరుతున్నాను.